పంచాయతీలోని బసవనగరంకు చెందిన తమలపాకుల అనిత అనే దళిత మహిళపై దాడి చేసిన వారిని వెంటనే అరెస్టు చేయాలని దళిత హక్కుల పోరాట సంఘం రాష్ట్ర అధ్యక్షుడు చప్పిడి రవిశంకర్ డిమాండ్ చేశారు. బాధిత మహిళలతో కలిసి ఒంగోలులోని అంబేద్కర్ గ్రంథాలయం వద్ద మీడియాతో మాట్లాడారు. పొలంలో కూలి పని చేసుకుంటూ కుటుంబాన్ని పోషించుకుంటున్న అనితను అదే ప్రాంతానికి చెందిన శివారెడ్డి, పిచ్చిరెడ్డి, లక్ష్మణ్ దాడి చేశారన్నారు. బాధితురాలు అక్కడ పోలీస్ స్టేషన్కి వెళ్లి ఫిర్యాదు చేస్తే పట్టించుకోలేదని, బాపట్లలో జరిగే స్పందనలో విన్నవించుకోవడం, అక్కడ ఎస్పీని కలిసి వేడుకుంటే కేసు నమోదు చేసి తర్వాత దాన్ని నీరుగార్చారని తెలిపారు. దాడికి పాల్పడిన వారిపై చర్యలు తీసుకొని బాధిత మహిళకు న్యాయం చేయాలని చప్పిడి రవిశంకర్ డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో దళిత బహుజన పార్టీ జిల్లా అధ్యక్షుడు జిలాని, దళిత హక్కుల పోరాట సంఘం నాయకులు యోహాను, తిమోతి తదితరులు పాల్గొన్నారు.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
తమలపాకుల అనిత అని వాళ్ళ ఓనరు పొలం దగ్గర ఉంటే అక్కడ దుండగులు శ్రీనివాసరెడ్డి వాళ్ళ అనుచరులు దాదాపు ఒక ఐదుగురు వచ్చి అక్కడ చెట్లుంటే ఆ జామాల చెట్లు కొట్టుకొని వెళ్తుండగా ఈ అనిత వాళ్ళని మా ఓనర్కి తెలియకుండా మీరు ఎందుకు చేస్తున్నారని చెప్పేసి ఈ అనిత ఎస్సీ మాది కులం చెందిన ఆమె అయితే ఆమెను గొంతు పట్టి నెట్టేసి జాకెట్ని చింపేసి ఆమె మీద దెబ్బలు కూడా దాడి చేశారు. అయితే ఈ క్రమంలో ఈ అనిత వాళ్ళ ఓనర్ గారికి ఫోన్ చేసి చెప్పగా వాళ్ళ ఓనర్ గారు రాగానే పోలీస్ స్టేషన్కి వెళ్ళి 9వ తారీఖు 9వ నెల 2024 తారీఖున చీరాల పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది.
నేను కూలి పని చేసుకుంటా ఉంటాను. మా యజమాని పేరు మరి శ్రీనివాసరావు. నా టిఫిన్ బండి అయిపోయినాక నేను వాళ్ళ పనిలోకి వెళ్తూ ఉంటాను. నేను వాళ్ళ పని కాడికి వెళ్ళేపటికి నలుగురు కలిసి చెట్లు కొడుతున్నారు పొలంలో. నేను ఎవరు ఏందని అడిగితే, నువ్వు ఎవరు, నీకేం పని, నీకేం సంబంధం, ఎక్కడ దాని వేడదాని మాది దాని అది అది చెప్పని అన్నారు. నేను మా ఓనర్ గారికి ఫోన్ చేశాను, ఇట్లా చెట్లు కొడుతున్నారు వచ్చి చేలు అని చెప్పి ఫోటోలు తీసి మా ఓనర్ గారికి ఫోన్ చేశాను. ఆయన వచ్చేలోపే నన్ను వాళ్ళ ముగ్గురు కలిసి ఆమల శివారెడ్డి, మతన లక్షణ, బిచ్చిరెడ్డి అనే వాళ్ళు ముగ్గురు కలిసి నన్ను కొట్టి గొంతుకాయ పట్టుకొని కింద పడేసి గుండెల్లో చేసి కింద పడేసి కొట్టారు. అంతలోకి మా వానర్లు కేకేయంగానే వాళ్ళు అంతటితో ఆగిపోయారు. అది అయిపోయిన తెల్లారి నేను టిఫిన్ బండి పెట్టుకొని టిఫిన్ బండి కాడ ఉండగా 10 గంటలప్పుడు మస్తన లక్షణ, బిచ్చిరెడ్డి వీళ్ళిద్దరు బండి దగ్గరికి వచ్చి నన్ను ఇష్టం వచ్చినట్టు దుర్భాషలాడి కులం పేరుతోటి ఇష్టం వచ్చినట్టు చేశారు నన్ను. ఇక తర్వాత నేను బాపట్ల స్పందనాకి వెళ్ళి ఎస్పీ గారి దగ్గర కంప్లైంట్ చేసి రాగా 9వ నెల 9వ తారీఖు కంప్లైంట్ చేస్తే చీరాల డిఎస్పీ సిఐ గారు 15 రోజులు 20 రోజుల దాకా మేము పోయి అడిగిన దాకా కూడా కేసు మాకు సమాధానం చెప్పలేదు. తర్వాత మళ్ళీ ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళి మేము రికమెండేషన్ చేయించుకుంటే కేసు కట్టారు. డిఎస్పీ ఆఫీస్ కాడికి వెళ్ళింది. డిఎస్పీ ఆఫీస్ కాడికి వెళ్ళినా కానీ సీసీ గారు మేము చెప్పిందంత రికార్డు రాసుకొని రాసినట్టు రాసి మళ్ళీ మా రికార్డు మార్చి నన్ను కేసు వాళ్ళ మీద వాళ్ళని ఇంతవరకు అరెస్ట్ చేయలేదు. వాళ్ళు ఎవరిని కూడా వాళ్ళ ఇంటి దగ్గర నన్ను ఎట్టబడితే అట్ట బెదిరిస్తున్నారు. అందరిని మా వాళ్ళని కూడా కలుపుకొని నా మీదకి దాడికి వస్తున్నారు ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ కలిసి. దయచేసి నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.
మన సోదరి మన వేటపాలెం మండలం కొత్తపేట పంచాయతీ, ఎందుకంటే చీరాల నియోజకవర్గం అమ్మాయి, పాపం మన దళిత సోదరి, మన మంది బాగా మంచి చాలా పేదరాలు. ఆ సోదరుని మీద కొంతమంది దుండగులు కావాలని ఆమె అక్కడ ఉండంగా ఆడికొచ్చి ఏమిటిది చెట్లు కొట్టుకొని ఏందమ్మా అడిగినందుకు ఆమెను కొట్టి కులం పెడుతూ దూషించింది కాకుండా ఆమె మీద చేతి శివారెడ్డి అనే అతను, ఇంకో అతను బుచ్చిరెడ్డి అనే అతను ఇలా చార్జ్ ఇది వాళ్ళ మీద ఇమ్మీడియట్గా ప్రభుత్వం చట్ట ప్రకారంగా చర్యలు తీసుకోవాలి అని ఇంతవరకు అరెస్ట్ చేయకపోవడం చాలా దారుణం. దీన్ని మా దళిత బహుజన పార్టీ ఖండిస్తుంది. ఒక దళిత సోదరుని ఏముందన్నా ఎందుకు ఇంతవరకు అరెస్ట్ చేయకపోవడం ఇది చాలా దారుణం. వాళ్ళని అరెస్ట్ చేసి వెంటనే వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని మా దళిత బహుజన పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ మా సోదరునికి అమ్మాయికి న్యాయం చేయవలసిందిగా మన అట్టాగే మన ప్రతి ఒక్కరు మా దళిత సంఘాలు కానీ అన్ని దళిత బహుజన పార్టీ కానీ ప్రతి ఒక్క ప్రజా సంఘాలు అందరూ అమ్మాయికి న్యాయం చేసే వరకు వాళ్ళని అరెస్ట్ చేసే వరకు పోరాడతామని నీ మీడియా అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుసు. జై భీమ్, జై అంబేద్కర్.